Hello guys, first of all thumbnail చూసి ఈ వీడియోలో Java full stack నేర్చుకుందామని క్లిక్ చేసినందుకు చాలా చాలా thanks. ఇంకెన్ని రోజులు అని చెప్పండి, జావా రోడ్ మ్యాప్ అని అవని ఇవన్నీ చూస్తాం. ఎప్పుడు నేర్చుకుందాం? ఇప్పటి నుంచి నేర్చుకుందాం, ఈ రోజు నుంచి నేర్చుకుందాం. ఎవరు నేర్పిస్తారు? ఇక్కడ నేర్పిస్తాం. Welcome to Srivick Official. This is episode one of learning Java full stack. మనకి ఇవాళ యాక్చువల్లీ ల్యాప్టాప్ అవసరమే లేదు. ఎందుకు అంటే మనం Java full stack start చేసే ముందు కోర్స్ యాక్చువల్లీ రావాల్సిన కొన్ని బేసిక్స్ ఉంటాయి. అవి ఏంటి అంటే, మనం ఓకే జావా నేర్చుకుంటున్నాం, కానీ యాక్చువల్లీ జావా అంటే ఏంటి? It is a language. What for we use language? We use language to develop a software. మనం ఒక లాంగ్వేజ్ని ఒక సాఫ్ట్వేర్ని డెవలప్ చేయడానికి యూజ్ చేస్తాం. ఓకే, మనకి లాంగ్వేజ్లో ఎన్ని టైప్స్ ఉన్నాయి? లాంగ్వేజ్లో టైప్స్ అనగానే C, C plus plus, Java అలా కాదు. మనకి లాంగ్వేజెస్లో త్రీ టైప్స్ ఉన్నాయి: Low level language, middle level language, high level language. ఓకేనా? లో, మిడిల్, హై ఇలా త్రీ టైప్స్గా మనం డిఫైన్ చేసినాం. వీటి కింద మనకి ఏవైతే లాంగ్వేజెస్ డిఫైన్ చేసినామో అవి ఈ C, C plus plus, Java. ఓకేనా? సో ఫస్ట్లో లెవెల్ అంటే ఏంటో చూద్దాం. లో లెవెల్ లాంగ్వేజెస్ అంటే ఆ లాంగ్వేజెస్ని మనం ఓన్లీ అసెంబ్లీ కోడ్ వాడే రాయగలుగుతాం. అంటే ఓన్లీ అసెంబ్లీ, ఇక్కడ మీకు చూడొచ్చు అసెంబ్లీ అంటే ఎలా ఉంటుందో. సో ఇలా మాత్రమే మనం కోడ్ రాయగలుగుతాం ఆ లాంగ్వేజెస్లో. వేరే హై లెవెల్ చూసామనుకోండి, హై లెవెల్కి ఓన్లీ ఇంగ్లీష్ మాత్రమే అర్థమవుతుంది. హై లెవెల్కి ఓన్లీ ఇంగ్లీష్ మాత్రమే అర్థమవుతుంది. ఓకేనా? హై లెవెల్ కింద ఎన్ని లాంగ్వేజెస్ ఉంటే వాటికి ఇంగ్లీష్ మాత్రమే అర్థమవుతుంది. ఇంగ్లీష్లో మాత్రమే మనం కోడ్ రాయగలుగుతాం. వేరే మిడిల్ లెవెల్ ఏదైతే ఉందో ఇది కొంచెం స్పెషల్ అనమాట. ఈ మిడిల్ లెవెల్ కింద మనకి సి, సి ప్లస్ ప్లస్ ఈ రెండు మిడిల్ లెవెల్ కిందకే వస్తాయి. ఈ C, C plus plus speciality ఏంటి అంటే మిడిల్ లెవెల్లో వీటిని మనం అసెంబ్లీలో రాయొచ్చు, ఇంగ్లీష్లో కూడా రాయొచ్చు. వీటికి అసెంబ్లీ, ఇంగ్లీష్ రెండు అర్థమవుతాయి, రెండిట్లో మనకు కోడ్ రాయొచ్చు. కానీ యాజ్ ఆఫ్ now మనకు అసెంబ్లీ తెలియదు కాబట్టి మనం ఇంగ్లీష్లోనే రాస్తాం సి, సి ప్లస్ ప్లస్ని కూడా. Okay done. Types of languages చూసినాం, మనకు జావా హై లెవెల్ కిందకి వస్తుందని కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు మనం జావా కోడ్ రాస్తాం కదా, ఇలా నేను ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. మనం జావాని ఇంగ్లీష్లో రాస్తున్నాం, కానీ మనకు సిపియు ఏదైతే మన కోడ్ని ప్రాసెస్ చేసి మనకు అవుట్పుట్ ఇస్తుందో దానికి ఇంగ్లీష్ అర్థం అవ్వదు. దానికి అర్థమయ్యే ఒకటే లాంగ్వేజ్ మనకు బీటెక్ కాలేజీలో చాలా బాగా చెప్తారు, బైనరీ లాంగ్వేజ్ అని, which is a combination of zeros and ones. Zero అంటే ఫాల్స్, వన్ అంటే ట్రూ. సో ఈ జీరోస్ అండ్ వన్స్ కాంబినేషన్లో ఉన్న లాంగ్వేజ్ మాత్రమే మనకు సిపియూకి అర్థమవుతుంది. కానీ మనం కోడ్ ఎందులో రాస్తున్నాం? ఇంగ్లీష్లో రాస్తున్నాం, మనకు అర్థమయ్యే భాష. సో మనకు అర్థమయ్యే ఇంగ్లీష్ని మనం రాసిన ఇంగ్లీష్ కోడ్ని దానికి అర్థమయ్యే బైనరీ లాంగ్వేజ్కి ఎవరు కన్వర్ట్ చేస్తున్నారు, అండ్ ఆ సిపియూ మనకు ప్రోగ్రామ్ని ఎలా ప్రాసెస్ చేస్తుంది, అండ్ మనకు అవుట్పుట్ ఎలా వస్తుంది అనే కంప్లీట్గా ఒక ప్రాసెస్ ఉంటుంది. సో ఈ ప్రాసెస్ తెలుసుకో తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ప్రాసెస్ నేను ఇప్పుడు డీటెయిల్గా చెప్తా, కొంచెం జాగ్రత్తగా వినండి. సో ఇప్పుడు మనకు అర్థమయ్యే ఇంగ్లీష్ని కంప్యూటర్కి అర్థమయ్యే బైనరీ లాంగ్వేజ్కి ఎవరు కన్వర్ట్ చేస్తున్నారు అంటే compiler. What is a compiler actually? Compiler is a software which converts English to binary language. ఓకేనా? Which converts Human understandable language to C P U understandable language. Compiler అంటే ఏంటి? It is a software. దాని వర్కింగ్ ఏంటి అంటే మనం ఇప్పుడు ఏదైతే కోడ్ రాసినామో ఇంగ్లీష్లో జావాలో దాన్ని కంపైల్ చేస్తుంది. ఒకవేళ మన కోడ్లో ఏమైనా ఎర్రర్స్ ఉంటే అవి త్రో చేస్తుంది. ఒకవేళ ఎర్రర్స్ ఏమీ లేవనుకోండి సక్సెస్ఫుల్గా కంపైల్ చేసి బైట్ కోడ్ అనేది జనరేట్ చేస్తుంది. బైట్ కోడ్ అంటే ఏమీ లేదు, సిపియూకి అర్థమయ్యే బైనరీ లాంగ్వేజ్ అని అర్థం. దాన్ని ఇక్కడ బైట్ కోడ్ అంటారు. సో ఈ బైట్ కోడ్ని జనరేట్ చేసినాక మనకి ఎక్కడ స్టోర్ చేస్తుంది బైట్ కోడ్ని అంటే హార్డ్ డిస్క్లో స్టోర్ చేస్తుంది. హార్డ్ డిస్క్లో అది కన్వర్ట్ చేసిన మొత్తం బైట్ కోడ్ని సేవ్ చేస్తుంది. హార్డ్ డిస్క్లో ఎలా సేవ్ చేస్తుంది అంటే హార్డ్ డిస్క్లో ఒక డాట్ క్లాస్ ఫైల్ జనరేట్ అయ్యి ఆ డాట్ క్లాస్ ఫైల్లో మనకి బైట్ కోడ్ మొత్తం ఉంటుంది. ఇప్పుడు మన క్లాస్ ఫైల్ జనరేట్ అయింది, డైరెక్ట్ రన్నింగ్ అయినా సిపియూ ప్రాసెస్ చేసినాక అంటే కాదు. ఎందుకు అంటే ఇప్పుడు ఇది ఏదైతే క్లాస్ ఫైల్ జనరేట్ అయిందో అది ఓఎస్ ఇండిపెండెంట్ క్లాస్ ఫైల్. ఇదే జావా యొక్క మెయిన్ అడ్వాంటేజ్. జావాలో మనం ఏ అప్లికేషన్ బిల్డ్ చేసినా మనం ఏ ఓఎస్లో అయినా రన్ చేయొచ్చు. లైక్ విండోస్లో అయినా రన్ చేయొచ్చు, విండోస్ ఆపరేటింగ్ సిస్టంలో, లేదంటే మ్యాక్ ఆపరేటింగ్ సిస్టంలో కూడా రన్ చేయొచ్చు. అది జావా యొక్క మెయిన్ అడ్వాంటేజ్ వచ్చి. ఇప్పుడు ఈ క్లాస్ ఫైల్ ఉంది కదా, ఈ క్లాస్ ఫైల్ అనేది మనకి విండోస్తో సంబంధం లేదు, మ్యాక్తో సంబంధం లేదు, దేంతో సంబంధం లేకుండా ఈ క్లాస్ ఫైల్ అనేది క్రియేట్ అయింది ఇప్పుడు. సో ఈ క్లాస్ ఫైల్ని మనం అసలు ఓఎస్ ఇండిపెండెంట్ క్లాస్ ఫైల్ అంటాం. ఏమంటాం? O S independent class file. ఎటువంటి ఆపరేటింగ్ సిస్టమ్ మీద డిపెండ్ అయ్యి ఈ క్లాస్ ఫైల్ అనేది జనరేట్ చేయలేదు. సో ఈ క్లాస్ ఫైల్ అనేది ఇండిపెండెంట్ క్లాస్ ఫైల్. నెక్స్ట్ మనము ఇప్పుడు దీన్ని విండోస్లో రన్ చేయాలనుకోండి, ఎలా మరి విండోస్ ఆపరేటింగ్ సిస్టంలో రన్ చేయాలి అంటే మనకి ఈ ఆపరేటింగ్ సిస్టమ్ డిపెండెంట్ క్లాస్ ఫైలే కావాలి. సో ఇప్పుడు జావా ఏం చేస్తుంది అంటే ఇక్కడ జేవిఎం ఇంట్రడ్యూస్ అవుతుంది. ఏంటి అది? జావా వర్చువల్ మిషన్ ఇంట్రడ్యూస్ అవుతుంది. ఈ జావా వర్చువల్ మిషన్ని మనం లోడ్ డౌన్లోడ్ చేసుకుంటాం. సో ఈ జావా వర్చువల్ మిషన్ ఏం ప్రొవైడ్ చేస్తుంది అంటే ఈ Java virtual machine environment JIT కంపైలర్ని provide చేస్తుంది. ఏం కంపైలర్? JIT compiler. So ఈ జిట్ కంపైలర్ అంటే ఏంటి అంటే జస్ట్ ఇన్ టైం కంపైలర్ అంటారు. Just in time compiler. So ఈ జస్ట్ ఇన్ టైం కంపైలర్ ఈ క్లాస్ ఫైల్ ఏదైతే ఉందో దీన్ని తీసుకొని ఈ జస్ట్ ఇన్ టైం కంపైలర్ మనకి ఈ ఆపరేటింగ్ సిస్టమ్ డిపెండెంట్ క్లాస్ ఫైల్ని జనరేట్ చేసి J V M itself take cares of loading our class file to RAM, sending to C P U and generating the output. ఓకేనా? ఇప్పుడు ఈ జేవిఎం ఏం చేస్తుంది? ఈ క్లాస్ ఫైల్ ఏదైతే జెన్ జిట్ కంపైలర్ జనరేట్ చేసిందో ఓఎస్ డిపెండెంట్గా దీన్ని ర్యామ్లోకి లోడ్ చేస్తుంది, ర్యామ్లో నుంచి సిపియూకి వెళ్తుంది, సిపియూ అవుట్పుట్ని ప్రాసెస్ చేసి మనకు షో చేస్తుంది. ఓకే, ఇక్కడ నేను మధ్యలో మనం ఇప్పటిదాకా క్లాస్ ఫైల్ అనేది హార్డ్ డిస్క్లో జనరేట్ అవుతుంది అని డిస్కస్ చేసినాం. సడన్గా ఈ జేవిఎం అనేది ర్యామ్లోకి ఎందుకు లోడ్ చేస్తుంది, ర్యామ్లో నుంచి సిపియూకి ఎందుకు పోతుంది అంటే మనకి హార్డ్ డిస్క్ ఏదైతే ఉందో ర్యామ్ కంటే టెన్ థౌసండ్ టైమ్స్ స్లోయర్గా ఉంటుంది. ఈ టెన్ థౌసండ్ టైమ్స్ స్లోయర్గా ప్రాసెస్ ఉన్నప్పుడు లా మనకి కొంచెం లాగ్ అనేది ఎక్స్పీరియన్స్ అవుతుంది. కాబట్టి ఈ ఈ జేవిఎం అనేది మనకు అదే చేస్తుంది, మనం ఏం కష్టపడిన అవసరం లే. జేవిఎం అనేది ర్యామ్లోకి లోడ్ చేస్తుంది, ర్యామ్ నుంచి సిపియూకి వెళ్తుంది, అక్కడ మనకు అవుట్పుట్ ప్రాసెస్ అయ్యి అవుట్పుట్ షో అవుతుంది. ఇది కంప్లీట్ ప్రాసెస్ అనమాట. మనం మన కోడ్ని స్టార్టింగ్ స్టేజెస్లో విఎస్ కోడ్, ఎక్లిప్స్, ఇంటెలిజ్ ఇలాంటి ఐడిఈస్ వాడి మనం జావా డెవలప్ చేయొచ్చు, జావా డెవలప్మెంట్.
కానీ ఇవన్నిటిని పక్కన పెట్టి ఫస్ట్ నోట్ ప్యాడ్లో మనం కోడ్ రాయడం అనేది బెటర్ చాయిస్. ఎందుకు అంటే నోట్ ప్యాడ్లో కోడ్ రాశాక డాట్ జావా ఎక్స్టెన్షన్తో మనకు కావాల్సిన ప్లేస్లో సేవ్ చేసుకుంటాం అండ్ కమాండ్ ప్రాంప్ట్లో మన కోడ్ అనేది రన్ చేస్తాం. ఇలా మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఇలా రన్ చేయడం అనేది బెటర్ చాయిస్. ఎందుకంటే మనకి ఇక్కడ క్లారిటీగా తెలుస్తుంది ఎలా రాస్తున్నాం, ఎలా ఏ కమాండ్స్ వాడి కంపైల్ చేస్తున్నాం, ఎలా రన్ చేస్తున్నాం అని. సో ఈ ప్రాసెస్ అంతా కొంచెం ఐడియా వస్తుంది. దాని తర్వాత మీరు ఎక్లిప్స్ కానీ ఇంటెలిజ్ కానీ ఈ రెండింటిలో ఏదైనా ఒకటి వాడచ్చు. సో కోడ్ రాసే ముందు మనకి సింటాక్స్ అనేది తెలియాలి అండ్ ఇందులో కొన్ని టర్మ్స్ తెలియాల్సి ఉంది. ఈ టర్మ్స్ ఏంటి అంటే ఫస్ట్ ఒక క్లాస్ రాయడం ఎలా అనేది తెలియాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక క్లాస్కి ఎగ్జాంపుల్. ఇక్కడ క్లాస్ డెమో అని ఏదైతే ఇచ్చిందో డెమో అనేది క్లాస్ పేరు. A class is a group of methods, data members. ఓకేనా? మెథడ్స్ అంటే ఏంటి అంటే ఫంక్షన్స్. మెథడ్స్ అన్నా ఫంక్షన్స్ అన్నా ఒకటే. అండ్ మెంబర్స్ అంటే ఏంటి అంటే ఇక్కడ నేను ఎగ్జాంపుల్ క్లాస్లో private int S N O, private string S name, private double fee ఇవి ఏవైతే ఉన్నాయో వీటిని మనం డేటా మెంబర్స్ అంటాం. ఏమంటాం? డేటా మెంబర్స్ అంటాం. A class is a class is a collection of data members. ఓకేనా? A class is a collection of data members. Next వచ్చి ఏంటి? A class is also collection of methods. Methods అంటే ఏంటి అంటే ఇక్కడ మీరు చూడొచ్చు పబ్లిక్ వాయిడ్ రీడ్ అని, పబ్లిక్ వాయిడ్ ప్రింట్ అని. ఈ రెండు ఏంటి మనకి ఫంక్షన్స్. ఈ రెండు ఏంటి? ఫంక్షన్స్. సో ఈ రెండు ఫంక్షన్స్ని మనం మెథడ్స్ అంటాం. ఫంక్షన్స్ అన్నా ఒకటే, మెథడ్స్ అన్నా ఒకటే. ఈ ఇవి తెలియాలి మనకి మెథడ్స్ అంటే ఏంటి అని. సో ఈ క్లాస్ ఇప్పుడు ఫైనల్గా క్లాస్కి డెఫినేషన్ ఏంటి? A class is a collection of data members and methods. ఓకేనా? ఇది క్లాస్ యొక్క డెఫినేషన్. ఇందులో మనకి ఇలా int I D, int name, int fee అని ఇలా డేటా మెంబర్స్ ఉంటాయి. Void public void read, public void print and data functions కూడా ఉంటాయి. ఇది ప్రాసెస్ అనమాట. సో దీని తర్వాత మనకు తెలియాల్సింది ఏంటి అంటే యాక్సెస్ స్పెసిఫైయర్స్. ఇక్కడ మీరు గమనిస్తే ప్రైవేటు పబ్లిక్ అని రెండు కీవర్డ్స్ వాడినా. ప్రైవేట్ ఇంట్ డేటా అని, ప్రైవేట్ ఇంట్ స్ట్రింగ్ నేమ్ అని, పబ్లిక్ వాయిడ్ రీడ్ అని, పబ్లిక్ వాయిడ్ ప్రింట్ అని. వీటి అర్థం ఏంటి అంటే ఇప్పుడు ఏదైతే క్లాస్ రాశానో ఈ క్లాస్ లోపల నేను ప్రైవేట్ అని ఏవైతే డిక్లేర్ చేసినో ఈ ప్రైవేట్ డిక్లేర్ చేసినవన్నీ ఇదే క్లాస్లో మాత్రమే యాక్సెస్ చేయొచ్చు. ఇక్కడ ప్రైవేట్ ఇంట్ ఐడి అని ఏదైతే ఉందో ఈ ఐడి అట్రిబ్యూట్ నేను ఈ క్లాస్లో మాత్రమే వాడచ్చు. నేను బయట ఎక్కడో ది ఈ క్లాస్ బయటకు వచ్చాక ఆ ఐడిని నేను యాక్సెస్ చేయలేను. ఎందుకు అంటే అది ప్రైవేట్ ప్రాపర్టీ. దీన్ని మనం ఎన్క్యాప్సులేషన్ అంటాం. ఓకేనా? దీన్ని ఏమంటాం మనం? ఎన్క్యాప్సులేషన్ అంటాం. క్యాప్సూల్ తెలుసు కదా, దాని లోపల మొత్తం పౌడర్ వేసి దాన్ని ఎలా ప్యాక్ చేస్తాం, సో అలానే ఇది కూడా అనమాట. దీని లోపల మొత్తం మనకు కావాల్సిన ప్రైవేట్ మెటీరియల్ మొత్తం వేసి ప్యాక్ క్లాస్లో. అది ఎలా అంటే ప్రైవేట్ అనే కీవర్డ్ వాడి. నెక్స్ట్ పబ్లిక్ అని ఏదైతే వాడినామో ఈ పబ్లిక్ వాడడం వల్ల ఏంటి అంటే ఈ క్లాస్ బయట కూడా మనం వీటిని యాక్సెస్ చేయొచ్చు. ఈ క్లాస్ బయట కూడా మనం వీటిని యాక్సెస్ చేయొచ్చు అని అర్థం. ఓకేనా? ఇది పబ్లిక్ ప్రైవేట్. దీని తర్వాత మనకు ప్రొటెక్టెడ్ అని కూడా ఉంది. ఈ ప్రొటెక్టెడ్ ప్రొటెక్టెడ్ గురించి నెక్స్ట్ ఫర్దర్గా చూద్దాం. ఇప్పుడు ఈ పబ్లిక్ ప్రైవేట్ అయిపోయింది కదా, ఒక క్లాస్కి మనం ఆబ్జెక్ట్ ఎలా క్రియేట్ చేస్తాం, ఇన్స్టాన్స్ ఎలా క్రియేట్ చేస్తాం అనేది కూడా తెలియాలి. ఈ క్లాస్కి నేను ఆబ్జెక్ట్ ఎలా క్రియేట్ చేస్తా అనేది తెలియాలి. సింపుల్గా నేను ఈ ఈ క్లాస్కి ఆబ్జెక్ట్ క్రియేట్ చేయాలంటే స్టూడెంట్ ఎస్, ఇక్కడ మీరు సింటాక్స్ సింటాక్స్ చూడొచ్చు. స్టూడెంట్ ఎస్ అని క్రియేట్ చేసినా అనుకోండి, దీనికి ఆబ్జెక్ట్ క్రియేట్ చేసినట్టు. ఈ ఎస్ అనేది స్టూడెంట్ క్లాస్ యొక్క ఆబ్జెక్ట్ అని అర్థం. ఈ ఎస్ అనే ఆబ్జెక్ట్తో మనం దీనికి ఇప్పుడు ఇన్స్టాన్స్ ఇవ్వాలి, ఓకేనా? దీనికి ఇప్పుడు ఇన్స్టాన్స్ క్రియేట్ చేయాలి. ఎలా అంటే S equal to new student అని పెట్టినా కదా, అది ఇన్స్టాన్స్ క్రియేషన్ అంటారు. అది ఇన్స్టాన్స్ క్రియేషన్ అంటారు. ఇన్స్టాన్స్ వేరు, ఆబ్జెక్ట్ వేరు. చాలా వరకు ఎంతోమంది మనకి ఇన్స్టాన్స్ ఆబ్జెక్ట్ ఒకటే అంటూ ఉంటారు, కాదు, ఇన్స్టాన్స్ వేరు, ఆబ్జెక్ట్ వేరు, ఓకేనా? ఇది గాయస్ ఈరోజు మొత్తం కంటెంట్. ఈరోజు కంటెంట్ మొత్తం చూసిరు కదా, ఇందులో మాట్లాడుకునేవన్నీ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్లాస్లో మనం కోడ్ రాసి దాని అవుట్పుట్ కూడా చూద్దాం. అండ్ ఇప్పటి వరకు మాట్లాడుకున్న క్లాస్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో ఆ క్లాస్ స్ట్రక్చర్లో ఒక ప్రోగ్రామ్ రాద్దాం. అది రాసి మనం యాక్చువల్లీ ఆబ్జెక్ట్ ఇన్స్టాన్స్ క్రియేషన్ అనుకున్నాం కదా, వీటి వల్ల యూజ్ ఏంటి అండ్ వీటిని ఎలా అప్లై చేస్తాం అనేది క్లారిటీగా డిస్కస్ చేద్దాం నెక్స్ట్ క్లాస్లో. ప్రాక్టికల్లీ మన ల్యాప్టాప్లో నోట్ ప్యాడ్ ఓపెన్ చేసి కోడ్ రాసి అవుట్పుట్ చూద్దాం. సో అప్పటి వరకు స్టే ట్యూన్. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ మన ఛానల్లో వస్తూనే ఉంటుంది. అలాంటి కంటెంట్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ అండ్ ఈ వీడియోకు లైక్ కొట్టేయండి.